విశ్వ సృష్టికర్తకు సాష్టాంగ ప్రణామములు. అనాది కాలములో మన భారతదేశములో సనాతన ధర్మం వెల్లివిరిసింది. అనేక మంది సత్పురుషులు, యోగులు, సిద్ధ పురుషులు అందరూ కూడా సంకల్పం చేసుకున్నారు. ప్రజలందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని సంకల్పం చేసుకుని సంపూర్ణ ధ్యానములో మునిగిపోయినారు. కొన్ని వేల సంవత్సరములుగా తపస్సు చేస్తూనే ఉన్నారు. అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో, హిమాలయ పర్వతంలో కూడా నిరంతరం ఇప్పటికీ కూడా తపస్సులో మునిగి ఉన్నారు. అయినా మనకు దర్శనం లభించలేదు అంటే అది మన తప్పు కాదు. మనం పూర్వజన్మ పూర్వజన్మ కర్మ ఫలితం మనం వారిని చూడలేకపోతూ ఉన్నాం. ఏది ఏమైనా మన భారతదేశం ఆధ్యాత్మిక కోణంలో ప్రపంచం మొత్తమునకు సింహద్వారంగా ఉంటుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు.